Hello friends, welcome to our YouTube channel. మనకి మటన్ తిన్న రుచిని అదే టేస్ట్ రావాలి అంటే ఒకసారి సొరకాయతో ఇలా కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మటన్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. మరి అది ఎలాగో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక సొరకాయని తీసుకున్నాను. ఈ సొరకాయని మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా పీల్ తీసుకొని సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలను పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మనము దోరగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు అనేవి చక్కగా దోరగా ఫ్రై అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేయాలి. మనకి మెంతులు వేస్తే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు మరొకసారి ఫ్రై చేయాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకుని మరొకసారి ఆయిల్ మొత్తం పట్టేలాగా సొరకాయ ముక్కలు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు సొరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత సొరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఒకటిన్నర స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని ముక్కలకి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని అంతా కలుపుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వరకు పోసుకొని కలుపుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి పౌడర్ వేసుకోవడం వలన కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి మటన్ తిన్న ఫీలింగ్ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు మనం సోరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఒక విజిల్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. మనకి ముక్కలు అనేటివి చక్కగా ఉడికిపోయాయి.
మనం కుక్కర్లో కర్రీని ప్రిపేర్ చేసుకున్నా కూడా విజిల్ తీసిన తర్వాత మనకి సూప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్టవ్ పైన మనం మరొక నిమిషం పాటు సూప్ అనేది దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. అలాగే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని అంతా కలుపుకోవాలి. మనకి ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. సోరకాయ కర్రీని మనం సన్నటి సెక పైన కుక్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని మనం దగ్గర పడేలాగా బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కర్రీ చక్కగా మనకి దగ్గరకు వచ్చేసింది. మనకి ఈ కర్రీ మటన్ తిన్న ఫీలింగ్ మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మనకి మసాలాలు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching and more videos.